శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, 7 మిరియాలతో రహస్యంగా ఈ చిన్న పని చేస్తే చాలు, ఎవరైనా సరే మీ మాట వినాల్సిందే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ 7 మిరియాలని ముందుకు ఎందుకు చెప్తున్నామంటే, ఈ 7 మిరియాలనేవి 7 జన్మల దరిద్రాన్ని దూరం చేస్తాయి. ఈ 7 మిరియాలనేవి మన జీవితాన్ని మారుస్తాయి, మనకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీరుస్తాయి. ఈ 7 మిరియాలనేవి మన బాధను గ్రహించి, మన బాధలన్నీ కూడా గమనించి, ఆ బాధ అనేది మన దరిదాపుల్లో రాకుండా తరిమి కొట్టేస్తాయి. ఈ పరిహారం మన పురాణ గ్రంథాల్లో పెద్ద పెద్ద మహానుభావులు ఈ పరిహారం చేసి వాళ్ళ అనుభవంతో చెప్పిన మాటలివి. మనకు ఉండేటటువంటి ఎలాంటి ఇబ్బంది అయినా సరే ఈ మిరియాలనేవి దూరం చేస్తాయి. వీటికి చాలా మంచి పేరు ఉంటుందన్నమాట. పురాణాల్లో చాలామంది లక్షల మంది పరిహారం అనేది చేసేవారి బాధ నుంచి, వాళ్ళ సమస్య నుంచి బయటపడ్డారు. ఎవరైనా సరే మన మాట వినాలన్నా, మన మాటకి విలువ ఇవ్వాలన్నా, మనం చెప్పేటప్పుడు మన మాటలకి ఎదురు చెప్పకుండా ఉండాలన్నా, మనం తప్పకుండా ఈ పరిహారం అంటే ఈ పరిహారం అనేది మనకి చాలా బాగా పనికొస్తుంది. చాలాసార్లు ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ మనకు నచ్చిన దగ్గర కానీ మనం ఏదైనా ఒక మంచి మాట చెప్తున్నప్పుడు ఏంటంటే ఆ మాటను అలుసుగా చూస్తారు, లెక్క లేకుండా మాట్లాడతారు. నువ్వేంటి చెప్పేది అనేటటువంటి ఒక దృష్టితో ఎంత మంచి మాట అయినా సరే తెగేసి అవతల పడేస్తారు. అప్పుడు మనకి ఎంత బాధ కలుగుతుందంటే కళ్ళల్లో నీరు గిరాగిరా తిరుగుతాయి. అయినా సరే వాళ్ళు పట్టించుకోకుండా మన మొహం కూడా చూడకుండా వెళ్ళిపోతారు. మనం కూడా వాళ్ళకి లెక్క లేకుండా మాట్లాడవచ్చు, కానీ మనకి వాళ్ళ మీద ఉన్న ప్రేమతో మనం ఏమీ కూడా తిరిగి మాట్లాడకుండా సైలెంట్గా మనకి మనమే బాధపడిపోతూ ఉంటాము. మన వల్ల తప్పు లేకపోయినా సరే వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ అనేది మన నోరు మూసేటట్టు చేస్తుంది. అది వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి మన మీద ఉన్నటువంటి ప్రేమతోనే మనం ఇలా సైలెంట్గా ఉంటున్నామన్న విషయం వాళ్ళకి అర్థం కావాలనేది ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం అనేది ఎవరైనా సరే చెప్పుకోవచ్చు, చేసుకోవచ్చు, ఎవరి కోసమైనా సరే చేసుకోవచ్చు. భార్య భర్తల కోసం చేసుకోవచ్చు. భార్యాభర్తలు ఇద్దరు కూడా సంతోషంగా ఉంటే ఒకవేళ ఎవరో వచ్చి తగులు పెడుతూ ఉంటారు. అయితే ఈ విషయం తెలియక మాటలు నిజం అనుకుని ఇద్దరు కూడా ఇంట్లో ఒకరినొకరు తిట్టుకొని కొట్టుకుని ఉంటారు. ఆడపడుచులు కానీ అంటే భార్య వినట్లేదన్నా, భార్య అంటే భార్య వంట చండాలంగా చేసిందని చెప్పి, భార్యని మాట వినడం లేదని ఇలా చాడీలు చెప్తూ ఉంటారు. వీళ్ళు తెలిసి తెలియని ఇది నిజమని చెప్పి భార్యని అంటే అమ్మాయిని బాధ పెట్టడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నిజానిజాలు గ్రహించుకొని భార్య యొక్క విలువ తెలుసుకొని సరిగ్గా సమయం పడుతుంది కదా, ఇవన్నీ పనిచేయకుండా ఉండడానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. ఒక్క రాత్రిలోనే మీరు ఈ పరిహారం అనేది మీకు మంచి రిజల్ట్ వస్తుంది. మీరు నమ్మకంతో రహస్యంగా చేయాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే సింపుల్గా 7 మిరియాలు తీసుకోండి. ఈ 7 మిరియాలు తీసుకుని ఎడమ చేతిలో పట్టుకొని ఆ 7 మిరియాలు అంటే మీ చేతులు మూసివేసి ఈ పరిహారం అనేది రాత్రిపూట మాత్రమే చేయాలి. పగులు అస్సలు చేయకూడదు, రాత్రిపూట మాత్రమే చేయాలని గుర్తుంచుకోండి. అలాగే భోజనం చేశాక చేయాలి, భోజనం చేయకుండా కూడా చేయకూడదు. మీరు భోజనం చేశాక పడుకునే ముందు చేయండి. 7 మిరియాలు తీసుకొని అది ఎవరైనా సరే, మీరు కోరుకున్న వ్యక్తి అయినా సరే, పిల్లలైనా సరే, అంటే పిల్లల మాట వినకపోయినా సరే, భర్త మీ మాట వినకపోయినా సరే, కొంతమంది భార్యలాగానే ఉంటారు కదా, కొంతమంది భర్తని హింసించే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి భార్యలు మారాలన్నా సరే ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలా 7 మిరియాలు తీసుకుని ఎడమ చేత్తో పట్టుకొని పిడికిలు మూసేసి ఏ మనిషి అయితే మీరు మారాలి అనుకుంటున్నారో ఆ మనిషి పేరు మనసులో చెప్పుకోండి. 3 సార్లు మనసులో చెప్పుకోవాలి. అంటే ఎగ్జాంపుల్గా మీరు ఇప్పుడు ఇష్టపడే వ్యక్తి అంజలి అనుకోండి. అంజలి నా మాట వినాలని, చెప్పినట్లుగా వినాలని, నా మాటకి ఎదురు చెప్పకూడదని మనసులో అనుకోవాలి. అయితే ఈ మధ్య వేరే వాళ్ళు గొడవలు పెడుతున్నారు, అవన్నీ కూడా మర్చిపోవాలి, అవన్నీ కూడా పట్టించుకోకూడదు. అబ్బాయి అనుకుంటే మీరు కోరుకున్న అబ్బాయి ఎవరైనా సరే నా మాట వినాలి, నా ప్రేమను అర్థం చేసుకోవాలి. భార్య అయితే భర్త కోసం, భర్త అయితే భార్య కోసం, అత్తమామలు ఆడపడుచులు మాట విని వేడిపిస్తున్నారని నిజానిజాలు తెలుసుకున్న బాగా చూసుకోవాలని అని భర్త అయితే నా భార్య మాట వినాలని మీకున్నటువంటి కోరికలు వారి యొక్క పేర్లు 3 సార్లు చెప్పుకొని మనకేంటంటే వారాహి అమ్మవారిని మనసులో తలుచుకుంటే మీకు ఇష్ట దైవాన్ని మనసులో వీలైతే తలుసుకోండి. అమ్మవారు మనకంతా మంచి చేస్తారు. అలాగే మిరియాలకు మనకున్నటువంటి బాధను గ్రహిస్తాయి కాబట్టి, మిరియాలు మన బాధను గ్రహించేటటువంటి శక్తి ఉంది కాబట్టి తప్పకుండా ఈ 7 మిరియాలతో పరిహారం చేసుకోవాలి. అయితే అలా 3 సార్లు మనసులో చెప్పిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ మిరియాలని ఒక వైట్ పేపర్లో తీసుకుని తెల్లటి కాగితం మీద 7 మిరియాలు తీసేసి 2 కర్పూర బిళ్ళలు దాని మీద పెట్టేసి అగ్గిపుల్ల తీసి శుభ్రంగా కాల్చేయండి. ఇది ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. అంటే మీ ఇంట్లో లేకపోతే బయట కాళ్ళు చేతులు కడుగుతూ ఉంటారు కదా, గిన్నెలు కడుగుతూ ఉంటారు కదా బాల్కనీ, అక్కడైనా సరే మర్చిపోకుండా చేసుకోవాలి. అయితే ఆ బూడిద ఏం చేస్తారంటే నీళ్ళలో వేసేయాలన్నమాట. బూడిద ఇంట్లో ఉంచుకోకూడదు, శుభ్రంగా సింక్లో వేసి నీళ్ళతో కొట్టేసేయండి. అలా చేసిన తర్వాత మొత్తం అవతల మనిషిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇక్కడ కాలుస్తున్నాం కాబట్టి మిరియాలు అనేవి అవతల మనిషిని మార్చడానికి పనికొస్తాయి కాబట్టి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అవతల మనిషి నుంచి పూర్తిగా పోతుంది కాబట్టి మిరియాలు అనేవి బాగా పనికొస్తుంది. అయితే ఆ మిరియాలు అనేవి కాలి బూడిదైపోయేంత వరకు కూడా మీ ఆలోచన అనేది మన మీద ఉన్నటువంటి చెడు ఆలోచన అంతా కూడా బూడిద రూపంలో వెళ్ళిపోవాలని ఈ పరిహారం మీకు తప్పకుండా బాగా పనికొస్తుంది. మీరు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు, నెలకు ఒకసారైనా చేసుకోవచ్చు, 2 నెలలకు ఒకసారైనా సరే చేసుకోవచ్చు. కొంచెం లేట్ అయినా సరే మీకు రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. నమ్మకంతో చేయండి. ఎవరికి చెప్పకుండా రహస్యంగా రహస్యంగా చేసుకోండి. చెప్తే మాత్రం రిజల్ట్ రాదు. ఈ పరిహారం రాత్రి చేసుకోండి. దీనికి పూజలు అవసరం లేదు. మీ ఇష్టదైవాన్ని నమ్ముకుంటే ఆ ఇష్టదైవమే మనసులో స్మరించుకుంటూ ఏడు మిరియాలతో ఇప్పుడు చెప్పిన విధంగా ఈ పరిహారం చేసుకుంటే చాలు. మీరు ఇలా తినేసి పడుకునే ముందు చేసుకుంటే తెల్లవారేసరికి మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. తెల్లవారేసరికి అవ్వకపోయినా సరే ఖచ్చితంగా మీకు నెల రోజుల్లోనే మీకున్నటువంటి సమస్య అనేది 11 రోజుల్లో, అంటే మరీ పెద్ద సమస్య అయితే 21 రోజుల్లో, ఇంకా పెద్ద సమస్య అయితే 54 రోజుల్లో సమస్య మాత్రం తప్పకుండా తీరుతుంది. నమ్మకంతో చేయండి. నమ్మకం అనేది మనిషి జీవితంలో పునాది లాంటిది. మనం నమ్మకంతో చేసినప్పుడే మనకి ప్రకృతి అమ్మవారు కూడా అనుగ్రహిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చెప్పిన విధంగా 7 మిరియాలతో ఈ పరిహారం చేసుకుని మీకున్నటువంటి సమస్యలను కూడా తప్పకుండా తొలగించుకోండి. అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.